ఏ వంటలో ఏమో, వీళ్ళందరికంటే ఇంకా నేనే మంచిగా చేస్తాను. బోరు కొడుతుంది, నిద్ర ఏమొత్తలేదు. ఏం సినిమా చూస్తాను?
అదే కొత్తగా వచ్చింది, మొన్న రిలీజ్ అయిన సినిమా నెట్ఫ్లిక్స్లో. మొన్న నుంచి వెయిట్ చేస్తున్నా ఎప్పుడెప్పుడు వస్తుందా అని, ఇవాళ రిలీజ్ అయింది. మంచి ఇంట్రెస్టింగ్.
అందరు చూసేటివి పెట్టచ్చు కదా ఇవి. నువ్వు ఒక్కనే చూస్తే నువ్వు సగం నుంచి చూసి నన్ను చూడమంటావేంది?
చూడు, నువ్వు కూడా చూడు, ఎవడన్నాడు మంచిగా ఉంటుంది సినిమా. ఆ, మరి అది నువ్వు రాదు, నీ ఫాల్ట్ అది.
ఆ, ఒకసారి రిమోట్ ఇయ్యి.
మంచి ఇంట్రెస్ట్ ఉంది, డిస్టర్బ్ చేయకావు.
పొద్దున్న దాకా చూసినా రిమోట్ అయినా నన్ను ఇచ్చినావా? ఎప్పుడు టీవీ కత్తుకపోయి ఉంటావేంది? ఏదన్నా ల్యాప్టాప్లో ఏదన్నా వర్క్ చేసుకోవచ్చు కదా.
నా వర్క్ అంతా అయిపోయింది.
ఆ,
నువ్వు సీరియల్ చూసినప్పుడు నేను ఇట్లనే డిస్టర్బ్ చేస్తున్నా, చేయను కదా. నన్ను చూసి సినిమా ఆగు, మళ్ళీ మిస్ అయిపోతా.
నేనే సీరియల్ చూసినా అమ్మా? ఏం సీరియల్ చూస్తా నేను?
రోజంతా సీరియల్ పెట్టుకొని చూస్తూనే ఉంటావు.
అంత సీన్ లేదా? కార్- కార్తీక దీపం ఎవరో చూస్తారు.
ఆ జీ తెలుగులో అది అందరం చూస్తాం అది.
ఆ, ఇప్పుడు నువ్వు రిమోట్ ఇస్తావా ఇయ్యవా?
లేదు, డిస్టర్బ్ చేయకు ప్లీజ్.
అంత కాదు కానీ రీల్స్ చేద్దామా?
రీల్సా?
ఆ, ఏమైంది?
ఇట్లా నేనా
మంచిగా ఉంది కదా.
తయారుగా పో మంచి, అంత పిసదాని తీరు పెట్టుకొని,
తయారైందో ఇంకా మంచిగా దూసుకున్నా అంతే. మొన్ననే కొన్న టీ షర్టు.
ఆ, అంత పిసదాని తీరు పెట్టుకొని రీల్స్ చేస్తానంట.
పిసిదంతా ఏం లేదు, నీకంటే మంచిగానే ఉన్నా.
డ్రెస్ చేంజ్ చేసుకున్నా మంచిగా రెడీ అవ్వ, అప్పుడు తీద్దాం.
ఏ ఎవరైతారో ఇప్పుడు అలా రేపు రెడీ కావడానికే తెల్లారుతుంది. బట్ ఇట్లనే చేద్దాం రీల్స్ మంచిగా, ఏదన్నా మంచి న్యాచురల్ గా తీస్తేనే మంచిగా వ్యూస్ వస్తాయి తెలుసా.
ఇలా ఇలా సినిమా అయిపోతుంది. నాకు నేషనల్ అంటే నవ్వు వస్తుంది కానీ మంచిగా రెడీ అవ్వ, ఇల్లు రెడీ అయిన తర్వాత రా, అప్పుడు తీద్దాం. ఇలా సినిమా కూడా అయిపోతుంది అప్పు.
మనము రెడీ కావద్దు, కొంచెము డిఫరెంట్ ఉండాలి.
నువ్వు ఫస్ట్ రెడీ అవ్వు. మరి ఇంత డిఫరెంట్ వద్దే బాబు, అందరు భయపడతారు,
నువ్వు ఓవర్ యాక్షన్ చెయ్యకు కానీ నేను నార్మల్ గానే అంటున్నా.
భయపడతారు అందరు, వద్దు పాపం.
నీకు టీవీ బంద్ చేస్తే అప్పుడు సెట్ అవుతావా?
అయ్యో డిస్టర్బ్ చేయకు పో, సప్లై పోయి అనుకోపో.
రేపు ఈ కూర చెయ్యి, ఇది మంచిగా ఉంటుంది, ఆ కూర చెయ్యి అని నువ్వు అప్పుడు చెప్తావు నీ సంగతి. అదే ఏది కూడా కాదు, రిమోట్ ఏడు అడుగుతున్నా అని ఇవన్నీ సాకులు చెప్పుకుంటున్నాను. చూసుకో ఒక్కనివే.
పడుకో పడుకో పడుకో. రిమోట్ కావాలంటే అమ్మకి రిమోట్ ఎప్పుడు ఫోన్ తలకాయ పెడతాను నేను, రమ్మంటే మాట్లాడితే రాని రాదు, టీవీ చూస్తుంటే డిస్టర్బ్ చేస్తుంటుంది. ఏమైందో ఇంకా గాలి ఆకలి అవుతుంది ఏమో, రొట్టె చేయడానికి ఇంత టైం పడుతుందా?
చెయ్య సాత కాదు. ఆ ఇది చెయ్యి అది చెయ్యి అని అర్ధరాత్రి గొంతమ్మ కోరికలు కోరుకుతా అన్నావు. అందరితో పాటు అన్నం తినక రొట్టెలు ఎందుకు? ఆ వచ్చి హెల్ప్ చేసినోడు కూడా కాదు, హెల్ప్ చేయొచ్చు కదా. చేత అంటే కాలుతావు కదా అప్పుడప్పుడు.
హెల్పే కదా కావాల్సింది, మరి అట్లా అడిగితే అయిపోతుండే కదా. వస్తున్నారు.
ఉమ్, చెప్తారా?
ఉమ్, చెయ్యి. ఉమ్, ఇక్కడే ఓకే చేయరా.
ఏం చేస్తున్నావు నువ్వు?
హెల్ప్ చేయమన్నా హెల్ప్ చేస్తున్నా.
ఏది ఏ పిండి వేసుడా?
హెల్పే కదా ఇది కూడా, ఎంతో అంత హెల్ప్ చేస్తున్నా కదా.
దీన్ని హెల్ప్ అంటారా?
ఉమ్.
దానికి టీవీ చూసినా నా నుంచి వచ్చి ఈడ పిండి పోయడానికి వచ్చినావా?
నువ్వు ఒక్కదాన్ని చేస్తుంటే నేను చూడలేను.
ఇది నాకు వేసుకోరాదా ఇంత?
అంతేరా.
ఏం నింపుతావో ఈ పిండితోని? హెల్ప్ అని హెల్ప్ అని ఎంత పోతావు పిండి అని? నేను చేసుకోనా? ఈ రొట్టె కంటే పిండి ఎక్కువ అవుతుంది ఇంట్లో, నేను చేసుకుంటా పో. అయ్యా నీ హెల్ప్ అవుతు నువ్వు వద్దు, నువ్వు నువ్వు టీవీ చూసుకోపో, నేనే చేసుకో.
ఓకే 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 ఓకేరా.
ఇంకోసారి విలువద్దని పిండి తీసి లేస్తాను ఇంకొకసారి. ఆగు, నీకు ఎట్లా చెప్పాలి అట్లా చెప్పు. ఇంతకే నయం అనుకుని పోయి మంచిగా టీవీ చూస్తాను ఇంకా.